గంగాధర్ వాళ్ళ నాన్న చెంగయ్యతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నాన్న, గంగ చాలా మంచిది కదా, గంగని మనం మోసం చేశాం కదా, ఆ పాపం చుట్టుకొని మనం ఇప్పుడు ఇలా ఇక్కడ అనుభవించవలసి వస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే, గంగ చాలా మంచిదిరా, గంగ చెప్పాలి అంటే మహా సాధ్విరా, గంగ లాంటి మనిషి మనకి ఇంకెప్పుడూ దొరకదు, గంగ మంచిది, గంగ మీద కావాలనే నేను నింద వేశాను, గంగ అమ్మ మీ అమ్మ విషయంలో ఎలాంటి తప్పు చేయలేదు, ఆ విషయం నాకు తెలుసు, కానీ గంగ ఇంట్లోనికి వచ్చాకే ఇంట్లో అందరూ కూడా నాకు ఎదురు తిరిగి మాట్లాడేవారు, ఇంట్లో అందరికీ కూడా ధైర్యం వచ్చింది, ఇంట్లో అందరి నోర్లు కూడా లెగిసాయి ఆ గంగ ధైర్యం చూసుకొని. అందుకే గంగ నాకు నచ్చలేదు, ఎలాగైనా సరే గంగని నిన్ను విడగొట్టాలనుకున్నాను, అదే వంపు దొరికిందని చెప్పి విడాకుల వరకు తీసుకుని వెళ్ళి నిన్ను గంగను విడగొట్టాను, ఇప్పుడు ఆ పాపం మూట కట్టుకొని ఇక్కడ శిక్ష అనుభవిస్తున్నాను అని చెప్పి చెంగయ్య అంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ అయితే అయితే గంగ ఏ తప్పు చేయలేదని మనం నమ్మాం కదా నాన్న, గంగని మళ్ళీ మనం తీసుకుని వెళ్ళిపోదాం నాన్న అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే చెంగయ్య అయితే, ఒరే వెర్రిమొద్దు, ఇక్కడ మనం ఇద్దరం ఎందుకు ఉన్నాంరా, మనం చేసింది తప్పు అని తెలుసుకునే కదా ఇక్కడ ఉన్నాము, కాబట్టి ఆ గంగని ఎలాగైనా సరే మళ్ళీ మనతో పాటు తీసుకువెళ్ళడానికి ఇక్కడ ఎన్ని బాధలు వచ్చినా భరించాలి, ఎన్ని నిందలు వచ్చినా సరే భరించాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని గంగాధర్ అయితే, గంగ కోసం నేను ఎన్ని కష్టాలైనా భరిస్తాను నాన్న, గంగ మళ్ళీ తిరిగి నాకు కావాలి అని చెప్పి గంగాధర్ అంటాడు. ఆ మాట విని చెంగయ్య అయితే, నా నేను కూడా అదే ప్రయత్నం చేస్తున్నాను రా, నిన్ను గంగని కలిపి కలిపిన తర్వాతే నా ప్రాణం పోతుంది, అంతవరకు నేను ప్రాణాలతోనే ఉంటాను రా అని చెప్పి చెంగయ్య గంగాధర్కి మాట ఇస్తాడు. If you like this video please subscribe.